హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రామ్ పోతినేని నటిస్తున్న Andhra King Taluka సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే వైజాగ్లో జరగాల్సిన ఈ చిత్ర ఈవెంట్ తుఫాను ప్రభావంతో రద్దయింది. మహేష్ బాబు దర్శకత్వం వహించిన ఈ సినిమా అభిమానుల నేపథ్యంతో రూపొందింది. చాలామంది హీరోలకు విపరీతమైన టాలెంట్ ఉంటుంది, కానీ కొన్ని సినిమా కథలను ఎంచుకునే విధానంలో వాళ్లు వెనకబడి ఉన్నారు అని అర్థమైపోతుంది. అందుకే సక్సెస్ రేట్ వాళ్లకు చాలా తక్కువగా ఉంటుంది. కానీ ముందు చేసిన సినిమాలతో వాళ్లకి మంచి గుర్తింపు రావడంతో, అలానే కొంతమంది అభిమానులు వాళ్లను విపరీతంగా ప్రేమించడంతో ఇండస్ట్రీలో సర్వైవ్ అయిపోతుంటారు. రామ్ పోతినేనికి విపరీతమైన టాలెంట్ ఉంది. తాను చేసిన ఎన్నో సినిమాలు మంచి సక్సెస్ అందుకున్నాయి. ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత ఇప్పటివరకు రామ్కు సరైన హిట్ సినిమా పడలేదు. అయితే రామ్ నటిస్తున్న Andhra King Taluka అనే సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ కూడా విపరీతంగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో జరిగింది. అయితే ఈ సినిమా ఈవెంట్ వైజాగ్లో ప్లాన్ చేశారు చిత్ర యూనిట్. కానీ ప్రస్తుతం వస్తున్న తుఫాను వలన ఈవెంట్ క్యాన్సిల్ చేసుకోవలసిన పరిస్థితి వచ్చింది. అయితే మరో ఈవెంట్ను ఎక్కడ ప్లాన్ చేస్తారో త్వరలో చిత్ర యూనిట్ తెలియజేస్తుంది. ఈ సినిమాకి మహేష్ బాబు దర్శకత్వం వహిస్తున్నాడు. రారా కృష్ణ ఏ సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడుగా పరిచయమయ్యాడు మహేష్ బాబు. Sandeep Kishan నటించిన ఆ సినిమా ఒక డీసెంట్ సక్సెస్ అందుకుంది. Naveen Polishetty అనుష్క నటించిన Miss Shetty Mr Polishetty cinema box office వద్ద మంచి సక్సెస్ సాధించింది. అద్భుతమైన కలెక్షన్స్ కూడా వసూలు చేసింది. ఆ సినిమాను Naveen Polishetty ప్రమోట్ చేసిన విధానం చాలా మందిని విపరీతంగా ఆకట్టుకుంది. నవీన్ ప్రమోషన్ వాళ్లనే చాలామంది థియేటర్కు వచ్చారు. Andhra King Taluka అనే సినిమా ఒక అభిమానికి సంబంధించినది. అభిమానులు చాలామంది హీరోలను ఇష్టపడుతుంటారు. వాళ్ల మీద విపరీతమైన ప్రేమను చూపిస్తుంటారు. దానికి బదులుగా హీరోలు ఏం చేస్తున్నారు అని అంశాన్ని కూడా ఈ సినిమాలో మాట్లాడారు అని తెలుస్తుంది. ఎంతసేపు ఫ్యాను ఫ్యాను అంటుంటావ్, అసలు నువ్వు ఒకడు ఉన్నావని కూడా మీ హీరోకు తెలియదు అంటూ Murali Sharma చెప్పిన డైలాగ్ సినిమా మీద ఆసక్తిని మరింత పెంచుతుంది. సినిమా ఫలితం ఎలా ఉంటుందో కొన్ని రోజుల్లో తెలియనుంది. ఈసారి మరో డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం లేదు. తుఫాను కారణంగా Andhra King Taluka సినిమా ఈవెంట్ వాయిదా పడినప్పటికీ చిత్రబృందం త్వరలో కొత్త వేదికను ప్రకటించనుంది. అభిమానుల నేపథ్యంలో రూపొందిన ఈ సినిమా విడుదల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చి.